వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 474వ పాట పాడుకుందాం. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. యేసుని కొరకై ఇలా జీవించేద బాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. నాశనకరమగు గుంటలు నుండి మోసకరం బగుయూబి నుండి నాసచెనిలపైకెత్తెను నన్ను పిశాచి పదాంబున దొలగించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. పలు విధముల పాపాంబును చేసితి వలదని ద్రోసితి వాక్యమును. కలుషము బాపెను కరుణను బిలిచెన్ సిలువలో నన్నాకర్షించన్. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. అలయక సొలయక సాగిపోదును వలయగనా ప్రభు మార్గములన్. కలిగెను నెమ్మది కలువరిగిరిలో విలువగు రక్తము చిందించిన ప్రభు యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము. దోషములన్నీయు బాపెను మోక్ష నివాసమున ప్రభు చేర్చునుగా. యేసుని కొరకై ఇలా జీవించేద పాసురముగనే నను దినము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలో నుండి ఆయా వ్యక్తుల ద్వారా దేవుడు నేర్పించే పాఠములను మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో 13వ అధ్యాయము మొదటి నుండి 3 వచనాల భాగాన్ని మనం చూస్తే, అంతియొకయలోనున్న సంఘంలో బర్నబా, నిగెర్ అనబడిన సుమెయోను, కురేనీయుడైన లుకియా, చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేసు, సౌలు అను ప్రవక్తలును బోధకులును ఉండిరి. వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుమని వారితో చెప్పెను. అంతట వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ మొదటి వచనంలో దాదాపుగా 5గురి పేర్లు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆ 5గురి పేర్లలో మొదటి పేరైన బర్నబా, చివరి పేరైన సౌలు అనే వీరిరువురిని గురించి మనకు ఎక్కువగా తెలుసు. అయితే మిగిలిన కూడా ముగ్గురి పేర్లను మనం చూస్తూ ఉన్నాం. ఈ 5గురు కూడా ఆ యొక్క అంతియొకయ సంఘంలో ఉన్నారని, మరి సంఘంలో అయితే ఉన్నారు, అక్కడ ప్రవక్తలు బోధకులు ఉన్నారు అనే మాట చెప్తున్నారు. కాబట్టి వారైతే ప్రవక్తలుగా ఉన్నారు, లేకపోతే బోధకులుగా ఉన్నారు, సంఘ పరిచర్యలో కొనసాగుతూ ఉన్నారు. సరిగ్గా ఎవరు ఏ పని అనేది ఇక్కడ మనకు ప్రస్తావించబడలేదు. అయినప్పటికీ వారందరూ కూడా కలిసి సంఘ పరిచర్యలో ముందుకు కొనసాగుతున్నారనే విషయం మాత్రము స్పష్టంగా మనకు తెలుస్తూ ఉంది. కారణం ఏంటంటే రెండో వచనంలో మనం చూస్తాం కదా, వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా. కాబట్టి దేవునిని వాళ్ళు సేవిస్తూ ఉన్నారు, సంఘ పరిచర్యలో కలిసి వాళ్ళు ముందుకు వెళ్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే 5గురిని ఒక టీమ్గా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కలిసి వాళ్ళు పరిచర్య చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఒంటరిగా పని చేయడం అనేది ఒక రకంగా ప్రారంభం నుండి దేవుని యొక్క ఉద్దేశం కాదు. కారణం ఏంటి అంటే మార్కు సువార్త 6వ అధ్యాయము 7వ వచనంలో మనం చూస్తే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తూ ఉన్నాడంటే 12గురిని ఎన్నుకుంటూ ఉన్నాడు. ఆ 12గురిని ఎన్నుకొని వారిని ఇద్దరిద్దరుగా పంపుతూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆయన 12 శిష్యులను తన యొద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చి, ఇక ఆ మాటలన్నీ మనం చూస్తాం. అక్కడ ఇద్దరిద్దరినిగా ఆయన పంపిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా లూకా సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే 10వ అధ్యాయము లూకా సువార్త 10వ వచనంలో, అటు తర్వాత ప్రభు 70 మంది ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని తనకంటే ముందుగా ఇద్దరిద్దరినిగా పంపెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒంటరిగా పంపడము, ఒంటరిగా సేవ చేయడం అనేది ఒక రకంగా దేవుని యొక్క ఉద్దేశం కాదు. ఇద్దరిద్దరుగానే దేవుడు కూడా పంపించినట్లుగా మనం చూస్తాం. ఎందుకొరకు ఇద్దరిద్దరిగా అని ఆలోచన చేస్తే ప్రసంగి గ్రంథము 4వ అధ్యాయంలో మనకు చిన్న మాట అక్కడ అర్థమవుతుంది. ప్రసంగి గ్రంథము 4వ అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ చెప్పే మాట ఏంటంటే 9, 10 వచనాలలో, ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలం కలుగును గనక ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. వారు పడిపోయినను ఒకడు తన తోడి వానిని లేవనెత్తును. అయితే ఒంటరిగా ఉన్నవాడు పడిపోయిన ఎడల వానికి శ్రమయే కలుగును, వాని లేవనెత్తువాడు లేకయే పోవును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకరు పడిపోయినా ఒకరు వారిని లేవనెత్తడానికి, విశ్వాసంలో పడిపోయినా, శ్రమల్లో పడిపోయినా దాంట్లో నుండి వారిని బయటకి తీసుకొని రావడానికి, తిరిగి దేవుని యొక్క పరిచర్యకు నిలబెట్టడానికి ఇంకొకరు సహకారులుగా ఉంటారు అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఒకరినిగా పంపడం కంటే కూడా ఇద్దరిద్దరినిగా పంపడం అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఇక్కడ చూస్తే ఐదుగురు వారి మాటను, దేవుని యొక్క పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నారు. ఇంకా మత్తయి సువార్తలో మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పే ఒక మాటను మనం చూస్తాం కదా. 18వ అధ్యాయము మత్తయి సువార్త 19, 20 వచనాలను మనం చూస్తే ఇక్కడ, మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వానికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను. కాబట్టి ఇద్దరు ముగ్గురు ఉన్నారు అని అన్నప్పుడు వారి మధ్యలో దేవుడు ఉంటాడు. కాబట్టి ఒంటరిగా ఉంటే పడిపోతే లేవనెత్తే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఇద్దరిద్దరుగా పని చేయడం అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఇక్కడ ఈ ఐదుగురిని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వారందరూ కూడా కలిసి నూతనంగా ప్రారంభమైన దేవుని యొక్క సంఘాన్ని వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు, పరిచర్య చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళలో కూడా ఇద్దరిని పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన పని కొరకు ఎన్నుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచమని చెప్పినప్పుడు మిగిలిన ముగ్గురు కూడా ఏం చేస్తూ ఉన్నారంటే అదే ప్రార్థన, అదే ఉపవాసంతో వారిద్దరి మీద చేతులుంచి దేవుని యొక్క పరిచర్య కొరకు వారిద్దరిని పంపించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇందులోని మరికొన్ని సత్యాలను దేవుని చిత్తమైతే రేపటి దినాన మనము ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఏమైనప్పటికీ దేవుని యొక్క పరిచర్యలో ఒంటరిగా కాకుండా జంటగా మరొకరితో కలిసి మనము పరిచర్యలో ముందుకు కొనసాగడానికి ప్రయత్నం చేసినప్పుడే దేవునికి మహిమకరమైన పరిచర్యను మనము జరిగించగలుగుతాం. ఈ సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభువా, ఐదుగురు సభ్యుల యొక్క ప్రార్థన పరిచర్యను ప్రభు మాకు జ్ఞాపకం చేస్తూ మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిన వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకుని కృపను మాకు దయచేయమని వేడుకుంటూ ప్రభా, దిన కార్యక్రమాలన్నింటిలో మీరే మాకు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించుమని, నీ చిత్తమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకందరికి దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.